మాజీ మంత్రివర్యులు పెద్దలు కొప్పుల ఈశ్వరన్న గారి ఆదేశాల మేరకు ధర్మపురి నియోజకవర్గం ఎండపల్లి మండలంలోని అన్ని గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు పెద్దలు జగన్ గారి ఆధ్వర్యంలో, మా మండల నాయకులు పెద్దలు గాజుల మల్లేశం గారు వారందరి ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేయడం కొరకు, మా కార్యకర్తలను సమన్వయం చేయడం కొరకు పార్టీ జెండాలు ఆవిష్కరణ చేసి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద ప్రజలకు వచ్చినటువంటి వ్యతిరేకతను ఎండగడుతూ రానున్న స్థానిక సంస్థల్లో విజయం సాధించాలని సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సింగిల్ విండో కానీ, వార్డు మెంబర్స్ ఏ ఎలక్షన్ వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీ అత్యధిక స్థానాల్లో గెలవడం కొరకు మా కార్యకర్తలు మేము అంతగా ప్రయత్నం చేస్తున్నాము. పెద్దలు ఈశ్వరన్న గారు చెప్పినట్టుగానే ఈ నియోజకవర్గంలోని ఈ మండలంలో దాదాపు అన్ని ఎంపీటీసీ, అన్ని సర్పంచ్ స్థానాలు కైవసం చేసుకోవడానికి కార్యకర్తలను సమన్వయం చేస్తూ మేము గ్రామ గ్రామాన పార్టీ బలోపేతం కొరకు ప్రయత్నం చేస్తున్నాము. మా కార్యకర్తలకు, మా గ్రామ ప్రజలకు, అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ రానున్నటువంటి ఏ ఎలక్షన్ వచ్చినా బీఆర్ఎస్ పార్టీని ఆదరించాలి. గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వానికి మనం అంతా మద్దతు తెలియజేస్తూ గతంలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రాజరంపల్లె కానీ, ఎండపల్లి మండలం కానీ అన్ని విధాలు అభివృద్ధి చెందింది. రోడ్లు కానీ, సీసీ లైన్స్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, ఏదైనా ఏ అభివృద్ధి జరిగిందన్నా కూడా పెద్దలు ఈశ్వరన్న గారు బీఆర్ఎస్ పార్టీ గతంలోనే అభివృద్ధి జరిగింది కనుక మళ్ళొకసారి మన పార్టీని అధికారంలో తీసుకురావడానికి మనం అంతా శాయశక్తుల ప్రయత్నం చేయాలని చెప్పి అందరికీ పేరు పేరున తెలియజేస్తూ జై తెలంగాణ. 5 నిమిషాల్లో మన మీటింగ్ కంప్లీట్ అవుతుంది. 5 నిమిషాలు.
జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఎండపల్లి మండలం రాజరాంపల్లి చౌరస్తాలో ఈరోజు జెండా ఎగురవేసి రాజరాంపల్లె భారాస పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ మాజీ మంత్రివర్యులు మన ప్రియతమ నాయకులు శ్రీ కొప్పుల ఈశ్వర్ గారి ఆదేశాల మేరకు ఎండపల్లి మండలంలోని అన్ని గ్రామాలలో జెండాను రెపరెపలాడించి ఇల్లు ఇల్లుకు తిరిగి ప్రతి కార్యకర్త ప్రతి ఇంటికి వెళ్ళి గతంలో కేసీఆర్ గారు చేసిన పనులు, మన ఈశ్వరన్న గారు చేసిన పనులు అన్నింటినీ వివరిస్తూ రానున్న ఎన్నికల్లో, రానున్న స్థానిక ఎన్నికల్లో వార్డు మెంబర్ నుంచి మొదలుకొని సర్పంచ్ వరకు, ఎంపీటీసీ వరకు, జడ్పీటీసీ వరకు ఎన్నికలు ఏ వచ్చినా సరే రానున్న రోజుల్లో ప్రతి ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించాలని మేము ఆ ప్రయత్నం చేస్తున్నాము. ప్రతి ఇంటికి వెళ్ళి మా సార్ చేసిన అభివృద్ధి పథకాలను, మా సార్ చేసిన పనులన్నింటినీ తెలియజేయడం జరుగుతుంది. అందుకని రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు అండగా ఉంటారు. మా కార్యకర్తలను కూడా, మా నాయకులను కూడా సమన్వయంతో అందరం కలిసికట్టుగా రేపు ఏ ఎన్నికలు వచ్చినా కూడా మేము కలిసి ఐక్యంగా పోరాడి బీఆర్ఎస్ పార్టీ జెండాను ప్రతి గ్రామంలో రెపరెపలాడించే విధంగా ముందుకెళ్తున్నామని తెలియజేస్తున్నాం.
ఈశ్వరన్న గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
ఈరోజు మన మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు కొప్పుల ఈశ్వరన్న గారి ఆదేశాల మేరకు గ్రామ గ్రామానికి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి ప్రతి గ్రామం తిరుగుతూ వస్తున్న క్రమంలో ఈరోజు మన రాజరాంపల్లె గ్రామంలో జెండా ఆవిష్కరించి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వారు మండల అధ్యక్షులు జగన్ గారి ఆధ్వర్యం లోపల, అలాగే రామడు రాజేష్ అడ్వకేట్ గారు మరియు జానీ గారు, అలాగే భాస్కర్ గారు, తర్వాత సర్పంచ్ నారాయణ గారు, వెంకటేష్ గారు, మా రాజరాంపల్లి గ్రామ కార్యకర్త సోదరులు, వీరందరూ పిలవగానే వచ్చినందుకు ప్రత్యేకించి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, అతి తక్కువ సమయం లోపల తొందరలో ఎలక్షన్, స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి గ్రామంలో ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లు కానీ, తర్వాత సింగిల్ విండో చైర్మన్లు కానీ, ఏది వచ్చినా కానీ ఈ బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలవాలి అనే ఉద్దేశం మీదకి వెళ్ళి గ్రామ గ్రామాన కార్యకర్తలను మోటివేషన్ చేసుకుంటూ, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మాయ మాటలు చెప్పి గద్దెనెక్కి 6 గ్యారెంటీలు అమలు చేస్తా అని చెప్పి ఒక ఫ్రీ బస్సు తప్ప వేరే ఏది కూడా 100% అమలు కాలే. జస్ట్ 40% కొన్ని అయినాయి, అసలు మొదలే పెట్టినవి కొన్ని ఉన్నాయి. కాబట్టి జనం వాళ్ళ మీద వ్యతిరేకత ఉన్నారు. రానున్న రోజుల్లో ఈ స్థానిక సంస్థలలో మన బీఆర్ఎస్ పార్టీకే పట్టం కట్టే అవకాశం జనం చూస్తున్నారు.
అన్న రాండి, రాజనంపల్లి అయిపోతుంది.
కాకపోతే మనం పోయి వాళ్ళకు జస్ట్ అట్లా కలిస్తే సరిపోతుంది.
వచ్చిండ్రు,
జనం వాళ్ళు ఏందనేది ఈ రోజుల్లో సోషల్ మీడియా ప్రపంచం చేతిలో కనబడుతుంది.
ఏడు వచ్చిండ్రు?
ఎవరు ఏం చెప్తారు, ఎవరేం మాయ మాటలు చెప్తారు, ఎవరేం ఇస్తారు అని చెప్పి సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉంటున్నాం.
ఓ 20 30 మంది, 30-40 మంది ఉన్నారు, 10-15 మంది
కాబట్టి ఆ క్రమం లోపల ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో వాళ్ళు చెప్పిన మాటలు ఫ్రీ బస్ అని ఇచ్చారు, కానీ మహిళలే చికెలు చికెలు పట్టుకొని కొట్టుకునే పరిస్థితి మనం చూసినాం.
అవుతారు, ఒక 40 మంది.
కాబట్టి వాళ్ళే అంటారు, నువ్వు ఫ్రీ బస్ ఎందుకు పెట్టినావు, నువ్వు మేము అడిగినావా, మేము అడగక ముందే నువ్వు ఇచ్చినావు, ఇచ్చిన దానికి ఏంది మాకు కొట్లాటేంది, కథ ఏంది, మేము ఇన్ని రోజులు పోలేదు అట్నే పోదాం అని చెప్పి వాళ్ళు మాట్లాడతారు.
రాండి రాండి, ఉన్నారు.
తర్వాత రైతులకు రుణమాఫీ అనేది ఒక 60-70% మాత్రమే, ఇంకా 30% ఇంకా రానోళ్ళే ఉన్నారు. వాళ్ళు కూడా చాలామంది ఇబ్బందులు పడతారు, వాళ్ళు మనెత్తిపోతారు. ఇంకా మాకు మళ్ళా బ్యాంకులో కట్టిన పైసలు కూడా మాకు తిరిగి వస్తలేవు అనే ఉద్దేశం మీద చేస్తారు. అలాగే ఈ 2500 ఏదైతుందో ప్రతి మహిళకి ఇస్తా అని చెప్పి మాట తప్పారు. అట్లా కాకుండా తర్వాత షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ వాటితో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పి ఇంతవరకు తులం బంగారం కాదు కదా, ఏమి ఇయ్యలేని పరిస్థితి మనకు కనబడ్డది. కాబట్టి ఈ కేసీఆర్ కిట్ అని చెప్పి పాపం మహిళలు ప్రసవిస్తే వాళ్ళు సంతోషంగా ఇంటికి పోదురు. దాన్ని కుట్రపూరితంగా దాన్ని తీసేసి, సరే తీసేస్తే తీసేది, కానీ నీ పేరు పెట్టుకున్నా మంచిది, నువ్వు అది ఇస్తలేవు కదా. ప్రతి ఒక్కరు అదే ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఎక్కడ చూసినా కానీ మాయమాటలు చెప్పి గద్దెనెక్కిండే తప్ప ఆచరణలో అమల్లో చూస్తే ఇక్కడ కనబడతలేదు. ప్రజల్లో ప్రతి ఒక్కరికి అదే ఉన్నది. కాబట్టి రానున్న రోజుల్లో మన ఈ స్థానిక సంస్థల్లో కలిసికట్టుగా అందరం పనిచేసి మనం సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీ ఎంపీపీ కానీ బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటారని చెప్పి ఖచ్చితంగా మీకు తెలియజేస్తూ మీ అందరికీ అండగా మేము ఉన్నాం. మీరు ఖచ్చితంగా పనిచేయండి, మీ వెనుక మేము ఉన్నాం. ప్రతి ఒక్క గ్రామ గ్రామాన తిరిగి అందరికీ సపోర్ట్గా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.